రాష్ట్రంలో జిల్లాల పునర్విభజనలో భాగంగా పోలవరాన్ని రంపచోడవరం జిల్లాగా ఏర్పాటు చేయడం అనేది సరైన పద్ధతి కాదంటూ అఖిల పక్షాల JAC నాయకులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం అయితే కొంతమంది నాయకులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రధానంగా చూసినట్లయితే పోలవరం అనే జిల్లాని రంపచోడవరంలో కలపడం అనేది ఏ విధంగా చూస్తారు?
పోలవరం నియోజకవర్గాన్ని రంపచోడవరంలో కలుపుతున్నామని అధికార ప్రకటన ఇవ్వలేదు, కానీ పోలవరం జిల్లాను చేస్తామని రంపచోడవరాన్ని కేంద్రంగా ప్రకటించారు. అంటే దీంట్లో ఉన్న ఆంతర్యం ఏంటంటే ప్రజల్ని మభ్య పెడుతున్నారా, లేకపోతే పోలవరం ఇప్పుడు దాకా పోలవరం ప్రాజెక్టు కోసం, పట్టిసీమ ప్రాజెక్టు కోసం భూములు ఇచ్చినటువంటి రైతుల్ని మభ్య పెడుతున్నారో ఇక్కడ ప్రజలు తెలుసుకోలేనటువంటి అయోమయ పరిస్థితుల్లో ఉన్నారు. ఎందుకంటే పోలవరం యొక్క విలువ బ్రిటిష్ వారికి తెలిసింది, పోలవరం యొక్క విలువ వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి తెలిసింది. అదే కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా చేసినప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పోలవరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మండలాన్ని కూడా యూనిట్గా తీసుకోమని అంటే, ఆ తర్వాత వైఎస్ రాజశేఖర రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం వచ్చినటువంటి ప్రాంతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి ఈ యొక్క జీవోల్ని ముక్క ముక్కలుగా చేసి ఫార్టీ వన్ అని, ఫార్టీ ఫైవ్ అని, లేకపోతే ఫార్టీ ఫైవ్లో ఏబి అని, ఫార్టీ ఫార్టీ వన్లో ఏబి అని, ఫార్టీ ఫైవ్లో బిసిడి అని ఇటువంటి కేటగిరీలు దేనికి పెడుతున్నారు? ఒకవేళ పోలవరం నియోజకవర్గంలో ముంపు గ్రామాలటువంటి పరిస్థితులు, ముంపు గ్రామాలు ఉన్నటువంటి ప్రజలు మీకు భూములు ఇచ్చినప్పుడు ముంపు ముంపులో ఉన్నటువంటి భూమి ఏదైతే ఉందో, ఇల్లు ఉందో లేకపోతే భూమి ఉందో దాని దాన్ని ముంచేస్తున్నప్పుడు దాని పక్కనే ఉన్నటువంటి వాళ్ళకున్నటువంటి మిగిలిన మిగిలిన భూములు మునిగిపోతావా మునిగిపోవా? ఇది మీరు ఒకసారి ప్రశ్న వేసుకుని, జరిగిన సర్వేలో తప్పుడు విధంగా జరిగినాయి. ఈ బాధలో పోలవరం నియోజకవర్గ ప్రజలు ఉండగా మునిగే నక్క మీద తాటిగా పడినట్లుగా మళ్ళీ ఇప్పుడు ఈ పోలవరం కింద పేర్లు కూడా చోడవరానికి పంపించేస్తుంటే ఇక్కడ ప్రజల పరిస్థితి, భూములు త్యాగాలు చేసినటువంటి ప్రజల పరిస్థితి, ట్రైబ్ కానివ్వండి, నాన్ ట్రైబ్ కానివ్వండి, పోలవరం ప్రాజెక్ట్ ఇక్కడికి వస్తే మన మన మరొక మద్రాసు అయిపోతుంది అనుకున్నటువంటి ఇక్కడ ప్రజల ఆశల్ని నీరుగారు చేసినట్టు కాదా? కనీసం కనీస బాధ్యత మీరు పోలవరం నియోజకవర్గంలోకి వచ్చి ఇక్కడ ప్రజల అభిప్రాయాలు సేకరించే బాధ్యత మీకు లేదా?
కానీ అధికారం చేతిలో ఉంది కదా అని అడ్డగోలుగా సర్వేలు చేసుకుంటూ మీకు ఇష్టానుసారమైనటువంటిగా ఏకాభిప్రాయంతో దీని మీ యొక్క మంత్రుల ఇంట్రెస్ట్, మీ ఎమ్మెల్యేల ఇంట్రెస్ట్, లేకపోతే మీ అధికార గణ మీ అధికారం యొక్క యంత్రాంగం ఇంట్రెస్ట్ తెలియదు. కానీ పోలవరాన్ని మాత్రం చోడవరం చేయొద్దు. పోలవరం పోలవరమే, చోడవరం చోడవరమే.
ప్రధానంగా చూసినట్లయితే పోలవరం అనగానే నిర్వాసితుల సమస్యలు కోకోకలుగా ఉంటాయి. దాన్ని బట్టి మీరు ఏం
పోలవరం యొక్క నిర్వాసితుల సమస్యలు ఈ కూటమి ప్రభుత్వం సరిచేయాలంటే ఈ కూటమి ప్రభుత్వం ఇంకొక నలభై సంవత్సరాలు పరిపాలన చేసిన కూటమి ప్రభుత్వం సరిచేయలేదు.
నిర్వాసితుల సమస్యలు తీరాలంటే తప్పనిసరిగా జిల్లా అవసరం ఉంది.
నిర్వాసితుల యొక్క సమస్యలు తీరాలంటే తప్పనిసరిగా జిల్లా అవసరం. పోలవరాన్ని ఒక యూనిట్గా తీసుకుని దానికి ఇంకా దగ్గరలో ఉన్నటువంటి ఏదన్నా ఒక దగ్గరలో ఉన్నటువంటి ఒక డివిజన్ ఏదన్నా పోలవరంలో కలిపి పోలవరంలో కలిపి దీన్ని ఒక జిల్లాగా చేసినట్లయితే, భవిష్యత్తు కేంద్రంగా చేసినట్లయితే భవిష్యత్తులో పోలవరం ప్రాజెక్ట్ ప్రాజెక్టు చొప్పున వచ్చేటటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో పోలవరానికి భూములు త్యాగం చేసినటువంటి రైతులకి వారికి న్యాయం జరుగుద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సార్ మీరు చెప్పండి, పోలవరం జిల్లా చేయడంలో ఎటువంటి అవంతరాలు ఏమైనా ఉన్నాయనుకుంటున్నారు?
పోలవరం జిల్లా చేయటం, పోలవరంలో కేంద్రం ఏర్పాటు చేయటం అనేది ప్రభుత్వానికి ట్రైబు నాన్ ట్రైబు యాక్ట్ మూలాన ఏమన్నా ఆలోచిస్తున్నదేమో. అందువల్ల రంపచోడవరం నియోజకవర్గంలో ఉన్న రంపచోడవరంలో ఉన్న మూడు డివిజన్లకి ఈ కలిపి ఇదంతా కూడా ట్రైబ్ ఏరియా అవుతుందన్న ఆలోచనతో ఈ విధంగా పేరుని పెట్టి తీసుకెళ్ళిందేమో అని అనుకుంటున్నాను.
జిల్లా సాధనకై అఖిలపక్ష జేఏసీ ఆధ్వర్యంలో గత కొంతకాలం నుంచి కూడా మీరు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఈ పక్షంలో తదుపరి ప్రణాళిక మీరు ఏ విధంగా ఉండబోతుంది?
తదుపరి ప్రణాళిక కంపల్సరిగా పోలవరం పేరు పోలవరానికే ఉండాలి, పోలవరానికి కంపల్సరిగా జిల్లా అనేది ఉండాలి, కేంద్రం అనేది కంపల్సరిగా ఏర్పాటు చేయాలి. ఏలూరు జిల్లాలకు వచ్చి సుమారు ఇరవై ఆరు మండలాలు ఉన్నాయి కాబట్టి మా మూడు డివిజన్లు ఉన్నాయి. ఒక జంగారెడ్డిగూడెం డివిజన్లోనే పది మండలాలు ఉన్నాయి కాబట్టి ఆ మండలాలు ఏమన్నా తీసుకుని ఇంకో డివిజన్ ఏర్పాటు చేసి ఆ డివిజన్ పరంగా రెండు డివిజన్లలో కూడా ఆ పార్వతీపురం మన్యం జిల్లా రెండు డివిజన్లతోనే జిల్లా ఏర్పాటు చేశారు కాబట్టి ఆ విధంగా రెండు డివిజన్లు ఏర్పాటు చేసి పోలవరం జిల్లా చేసి
మీరు అంటున్నారు పోలవరం జిల్లా ఏర్పాటుకై పోలవరంలో చేయాలని, భౌగోళిక పరిస్థితులు ఏ విధంగా ఉండబోతుంది?
భౌగోళిక పరిస్థితులు అంటే ఇక్కడ నిర్వాసితులు సుమారు ఎనిమిది పంచాయతీల్లో ఇరవై తొమ్మిది మండలాలు నిర్వాసితులు అయ్యారు. నిర్వాసితులు అందరికీ కూడా గతం ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కూడా ఇక్కడే ఏర్పాటు చేసి ఈ నిర్వాసితులందరికీ కూడా ఆనందదాయకమైన కల్పిస్తారంటే వారు ఎప్పుడైతే జిల్లా రెవెన్యూ డివిజన్, రెవెన్యూ కలెక్టరేట్ వచ్చిందంటే ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆనందదాయకం ఉంటుంది. భౌగోళిక పరిస్థితులు సుమారు యాభై కిలోమీటర్ల దూరం వెళ్ళి ఆ వ్యవసాయ కూలి పనులు చేతివృత్తులు కూడా ఆ వేరు వేరు గ్రామాలకు వెళ్ళి సాయంత్రం పూట వచ్చి మళ్ళీ ఆ కుటుంబాలు చూసుకున్నారు. ఈ పరిస్థితులు ఇక్కడ కేంద్రం ఏర్పాటు చేసి రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తే వాళ్ళందరికీ కూడా ఆనందదాయకంగా ఉంటుంది. భౌగోళిక పరిస్థితులు మారుతాయి.
సార్ చెప్పండి, ఏంటి పరిస్థితి? పోలవరం జిల్లా పేరుతో రంపచోడవరాన్ని కేంద్రంగా అనే వార్తలు అయితే వినిపిస్తున్నాయి, దీని మీద మీ అభిప్రాయం?
చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే పోలవరం ప్రాజెక్టు అంటే పోలవరంలోనే పుట్టి పోలవరంలోనే పెరిగి ఇవాళ యాభై ఆరు సంవత్సరాలు వచ్చినాయి. పోలవరం ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో మొదలు పెట్టినప్పుడు ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు కడితే మరో మద్రాసు అవుద్దని చెప్పారు. దాన్ని మేము ఎంతో ఆనందంగా భావించి ఎప్పుడు ఈ పోలవరం ప్రాజెక్టులో ఉన్న మండలాలు కానీ నియోజకవర్గాల ప్రజలు కానీ వ్యతిరేకించలేదు, ఎప్పుడు ఏ ఉద్యమం చేయలేదు. ఎందుకంటే ప్రాజెక్ట్ అవుతే బాగా డెవలప్ అవుద్ది, డెవలప్ అవుతే మనందరి జీవనాలు బాగుంటాయని ఆశించాం. అలాగే ప్రాజెక్ట్ ఇరవై సంవత్సరాలైనా అవుతూనే ఉంది. ఈవేళ వచ్చి గతంలోనే మన chandrababu నాయుడు గారు పోలవరం జిల్లా చేస్తానని చెప్పేసి ఆయనే గేటుకొట్టు సెంటర్లో చెప్పటం చెప్పటం జరిగింది. అది మేము చాలా ఆనందించాం. ఎందుకంటే ఈయనన్నా మా కష్టం తెలుసుకున్నారు, ఈయన జిల్లా చేస్తే కనుక మనం డెవలప్ అవుతాం అని అనుకున్నాం. కానీ ఈవేళ వచ్చేటప్పటికి పోలవరం పోలవరం అనేది రెడ్డి రాజులు పరిపాలించిన రెడ్డి పోలవరం ఇది. అలాంటి రెడ్డి పోలవరాన్ని బ్రిటిష్ టైం నుంచి కూడా ఒక ట్రెజరీ రంపచోడవరంలో లేదు, రం రంపచోడవరంలో ఉన్న ప్రజలందరూ కూడా ట్రెజరీకి పోలవరం వచ్చేవారు. ఏ సబ్ జైలు పోలవరంలో ఉండేది, ఏ మున్సిపల్ కోర్టు పోలవరంలో ఉండేది. అంటే వాళ్ళు బ్రిటిష్ వారే అప్పుడు ఆ రోజుల్లోనే ఈ పోలవరాన్ని డెవలప్ చేయాలి అని ఇక్కడ పెట్టారు. ఆ ఈస్ట్ గోదావరిలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చేవారు. అటువంటి ఈవేళ పరిస్థితి ఏంటంటే పోలవరం ప్రాజెక్టు యాభై ఐదు వేల కోట్లతో కడుతూ పోలవరం పేరు తీసుకెళ్లి రంపచోడవరానికి పెట్టే ఇంట్రెస్ట్ మరి ఏ పెద్ద నాయకులకు ఉందో ఈ కూటమి ప్రభుత్వంలో తెలియదు. కానీ అలా మేము పోలవరంలో నూట పదిహేను కిలోమీటర్లు వెళ్ళి ఏలూరు జిల్లాలో ఉన్నాం. ఇప్పుడు ఏలూరు జిల్లా వెళ్ళాలంటే మేము ఏలూరు హెడ్ క్వార్టర్కి వెళ్ళాలంటే నూట పదిహేను కిలోమీటర్లు, ఇప్పుడు నూట నలభై. ఇంకోటి ఏంటంటే నిజంగా మీరు మాకు న్యాయం చేయాలనుకున్నప్పుడు నూట యాభై ఐదు కిలోమీటర్ల నుంచి టౌన్ లో ఇస్తారు కదా పోలవరం జిల్లా అంటే. పోలవరం ఎక్కడైనా హెడ్ క్వార్టర్ ఆ టౌన్ లోనే ఉంటుంది. అటువంటిది ఇది కొత్త ఒరవడి, హండ్రెడ్ పర్సెంట్. ఇది ఫస్ట్ లో అయితే చిచ్చి అలాగే చేస్తారని అనుకున్నాం పేపర్ టీవీలో చూడనప్పుడు. కానీ ఈ పరిస్థితులు ఏంటి? ఎవరి ఇంట్రెస్ట్ తో అక్కడికి వెళ్తుంది? మేము ఏం చేయాలి? త్యాగాలు చేసింది మేమా? భూములు ఇచ్చింది మేమా? రైతులు కూలీలు అయిపోయింది మా నియోజకవర్గంలో ఉన్న వాళ్ళ. ఏ రంపచోడవరం నియోజకవర్గంలో ఎక్కడైనా ఆ మండలాల్లోని ఏమైనా భూసేకరణ కానీ లేకపోతే ముంపుకి పాలైన ముంపుకి గురైన మండలాలు కానీ ఉన్నాయా? కొన్నే ఉన్నాయి. కానీ మొత్తం సర్వం పోయింది. మా ఏడు మండలాలు, పోలవరం నియోజకవర్గంలో ఏడు మండలాలు ముంపుకి గురైపోతున్నాయి. అలాంటప్పుడు మమ్మల్ని పరిగణనలో తీసుకుని పోలవరం జిల్లా కేంద్రంగా చేయాలి అని తీసుకెళ్లి రంపచోడవరం చేయడం అనేది అసలు మాకు అంతు చిక్కట్లేదు, అలా జీర్ణించుకోలేకపోతున్నాం. మరి ముఖ్యమంత్రి వర్యులకి, ఉప ముఖ్యమంత్రి వర్యులకి కూడా మేము విన్నవించుకుంటున్నాం, మా ఆవేదనను అర్థం చేసుకోండి. మా ఆవేదనను అర్థం చేసుకుని పోలవరం జిల్లా హెడ్ క్వార్టర్ గా చేసి మీరు ఐకాన్ బ్రిడ్జి కడతానంటున్నారు కదా, ముప్పై కిలోమీటర్లు వస్తుంది రంపచోడవరం. ఐకాన్ బ్రిడ్జి కడతామని చెప్పేసి రెండు వేల పద్నాలుగు నుంచి చెప్తున్నారు. ఆ బ్రిడ్జి ఎక్కడ స్టార్ట్ అవ్వలేదు. ఇక ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్లు ఉంటుంది. పోలవరం నియోజకవర్గాన్ని కేంద్రంగా చేసి ఈ ముంపు మండలాలను ఆ
ఏదైతే పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో సర్వం కోల్పోయిన నిర్వాసితులు అందరినీ కలిపి, ముంపు మండలాల ప్రజలందరినీ కలిపి కూడా ఒక జిల్లా ఏర్పాటు చేయడం వల్ల సరైన న్యాయం జరుగుతుంది అంటున్నారు అఖిల పక్ష జేఏసీ నాయకులు. కెమెరా పర్సన్ శ్రీనివాస్ తో కరీం పఠాన్, పోలవరం.